హలో అండి, తెలుగులో రీసెంట్గా కాంతా మూవీ రిలీజ్ అయింది. ఈ మూవీ యావరేజ్ అండి. ఈ మూవీలో దుల్కర్ సల్మాన్, రానా దగ్గుబాటి, సముద్రకని నటించడం జరిగింది. వీళ్ళ యాక్టింగ్ పర్ఫార్మెన్స్ ఓకే అనిపించింది, కానీ ఈ సినిమా యావరేజ్. ఈ సినిమా పంతొమ్మిది వందల యాభై మద్రాసులో ఒక సినిమా ఆగిపోయిన సినిమాని మళ్ళీ కంప్లీట్ చేసే స్టోరీతో ఈ సినిమా అనేది రన్ అవుతుంటుంది. ఈ సినిమాలో మర్డర్ మిస్టరీ కూడా జరుగుతుంది. ఫస్ట్ ఈ సినిమా ఓపెనింగే ఒక మర్డర్తో స్టార్ట్ అవుతుంది. కానీ ఈ సినిమాలో దుల్కర్ సల్మాన్ ఒక హీరోగా చేయడం జరిగింది. ఈ సినిమాలో ఎలాంటి కష్టాలు పడ్డాడు, ఎలాంటి కష్టాలు పడి సినిమాని కంప్లీట్ చేశాడు, ఈ సినిమా చుట్టూ ఒక క్రైమ్ అనేది నడుస్తుంటుంది, ఆ క్రైమ్ ఎలా నడిచింది అనేది ఇన్వెస్టిగేషన్ చేసే ఆఫీసర్గా రానా దగ్గుబాటి చేయడం జరిగింది. ఈ సినిమా యావరేజ్ అనిపించింది. మన తెలుగు ప్రేక్షకులకి నచ్చకపోవచ్చు, కానీ తమిళంలో ఈ సినిమా ఓకే పర్లేదు అనిపించింది. నాకైతే ఈ సినిమా యావరేజ్ స్టోరీ. మీకు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. వీలైతే సపోర్ట్ చేయండి.